సాక్ష్యాల ముసుగు మీద సాక్ష్యాల ముసుగు మీద ఈరోజు ఫేమ్ నేమ్ సంపాదిస్తున్నారు. కేవలం సువార్త చెప్పరు, సాక్ష్యం చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. అలా అని సాక్ష్యాలు వద్దని కాదు నా ఉద్దేశం, సాక్ష్యం చెప్పొచ్చు. సాక్ష్యం ఎలా ఉండాలంటే కొంతమంది బాగా చెప్తారు. ఒకప్పుడు ఆ రంపు సినీ ఇండస్ట్రీలో ఉండేవాడిని, దయచేసి ఇంకెవరు అలా వెళ్ళకండి, అదొక మహాపాపం అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. అలా చెప్పు సాక్ష్యం, నేను కూడా పాపంలో పడ్డాను, ఇంకా పడకూడదని నిర్ణయించు, అలా చెప్పు. సినిమాలు సినిమాలేనంట, చెప్పండి. సాక్ష్యాలు సాక్ష్యాలు అంట. నీకు బుద్ధి లేదంటే మాకు అసలు బుద్ధి లేదంటే ఉంది వ్యవహారం. చెప్పడానికి నీకు బుద్ధి లేదు, ఇవ్వడానికి ఏదికి ఏదికి ఇచ్చే వాళ్ళకి బుద్ధి లేదు, వినడానికి ప్రజలకు అసలు బుద్ధి లేదు. మళ్ళీ నేను చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదంటే మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నానండి, ఆదరించకూడదండి ఇలాంటి వాళ్ళని. ఈ మధ్యకాలంలో చూస్తే వారి యొక్క ఇమేజ్ అలా వెళుతుంటే, ఇమేజ్ వెళుతుంటే వెనకాల సాంగ్ అలా ప్లే అయ్యేది. ఇప్పుడు నా పాటకి నేనే మైకెట్టుకుని వచ్చేతాను, ఇలాగా సముద్రం ఒడ్డు నడుస్తుంటాను, ఇలాగా ఏసయ్యా ఏసయ్యా అనుకుంటా. మా ఆవిడ అలా వస్తుంటుంది, అలా మా పిల్లలు ఇలా పరిగెడుతుంటారు. నేను హీరోని, మా ఆవిడ హీరోయిన్, మా పిల్లలు నెక్స్ట్ జనరేషన్కి చెప్పండి హీరో హీరోయిన్. ఇది చూసి మనం పెద్ద భక్తులు. సిగ్గు లేదని అడుగుతున్నాను, మీడియా ప్రకారం అడుగుతున్నాను, సిగ్గు లేదు మీకు? దేవుని మహిమను దొంగిలిస్తున్నారు. సిగ్గు సిగ్గు లజ్జ లేదు. దేవుణ్ణి కనపరచాల్సిన వారు ఈరోజు వాళ్ళ సాంగ్స్లు ఎందుకు మనుషులను కనపరుస్తున్నారు? ఇవన్నీ ఈరోజు చేస్తున్నారు. ఇది పాపులారిటీ కొరకే చేస్తున్నారు. మళ్ళీ నేను చెప్తున్నా, పాపులారిటీ కొరకే చేస్తున్నారు. ఎక్కడో హోటల్లో కూర్చుంటారు, ఆ హోటల్లో ఫోటో మీ ఫ్యామిలీతో మీరు ఎక్కడో హోటల్లో కూర్చుంటే మా క్రిస్టియన్ సొసైటీకి మీరు ఎందుకు ఆ పిక్ షేర్ చేస్తున్నారు? మా పేదరికాన్ని ఎక్కిరించడానికా, లేకపోతే మమ్మల్ని దేవుడు ఇంత దీవించాడు, మీ భక్తులు ఇంకా దీవెన రాలేదని చెప్పడానికి, ఏం చూపించడానికి? అంటే మేము ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చున్నాం, మీరు కనీసం కాకా హోటల్లో కూడా కూర్చోలేరని ఇండైరెక్ట్ మీనింగ్ అనుకోవాలా ఏమనుకోవాలి? దేవుడు మిమ్మల్ని దీవించాడు, వెరీ గుడ్, కానీ ఆ దీవెన ఇతరులని తక్కువ ఎందుకు చేస్తున్నారు? ఫ్లైట్ ఎక్కే ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఫోటో, ఫ్లైట్ దిగేటప్పుడు ఫోటో, రెస్టారెంట్లో టీ తాగితే ఫోటో, రోడ్డు మీద నిలబడితే ఫోటో. యాక్టర్ల కన్నా గట్టిగా ఎత్తున్నారు మీరు స్టిల్. నిన్న మొన్న ఎవరైట్టారు ఆయన? చక్కగా ఇంత పొట్టుందిలేండి, చక్కగా ఇలా నిలబడి ఎలా నిలబడ్డాడు ఎలా నిలబడ్డాడండి, జీపుగా జారబడి ఎలా నిలబడ్డాడు. త్వరలో రాబోతున్న క్రిస్టియన్ న్యూస్ షార్ట్ ఫిల్మ్ అంట, ఆయనే హీరో గారు అంట, పాస్టర్ గారు. సిగ్గు లేదండి అసలు, సిగ్గు లేదండి. ఆ సీవ్లెస్ బనేలు వేసి నిలబడుతున్నాను, నడుతున్నాను. వయసు నడి వయసు దాటి ట్యాంక్ వేసుకున్న నీకే అంత ఉంటే క్రిస్టియన్ కుర్రగాళ్ళు నేను చూసి రెచ్చిపోరు. ఫోటో షూట్లు రకరకాలవన్నీ పెడుతున్నారు. డీపీ పెట్టుకోవాలంటే భయం వేయాలి నీకు. నేను మళ్ళీ చెప్తున్నాను, నీకు వాక్యం అర్థమైతే నీ డీపీ నువ్వు పెట్టుకోవాలంటే నీకు భయం వేయాలి. నీకు వాక్యం అర్థమైతే వాక్యం పెట్టుకో డీపీ. నీ డీపీ, నీ ఎక్స్పో, నీ చెత్త, నీ చెదాన్ని నీ పెట్టుకుని నీకు తెలియకుండానే నీలో ఈ పాపులారిటీ పిచ్చుంది. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎంత వాక్యం పట్టుకుని తిరిగినా ఎప్పుడైనా పొరపాటున మనం పెడితే మన మనసు మన అరే నేను పెట్టుకున్నా నా డీపీ పెడుతున్నాను ఏంట్రా అని. నా డీపీలు పెట్టుకుంటే చాలామంది నేను చెప్తున్నాను పెట్టకండి. ఒకవేళ అది అడ్రస్ కొరకు అయితే పెట్టండి, కానీ నన్ను ప్రేమించేలా ఉంటే మీరు దయచేసి పెట్టకండి. ఏసయ్య వాక్యం పెట్టుకోండి, ఏదో ఒక రెఫరెన్స్ పెట్టుకోండి. నిన్ను పాపం జోలికి పోకుండా నీకు డైరెక్ట్ పొడి చేసే రెఫరెన్స్ ఏదైనా ఉంటే అదే పెట్టుకో వాకింగ్.